Sadhguru, మీరు చెప్పినట్టు సృష్టి పరిపూర్ణమైందైతే, సృష్టికర్త మనల్ని ఇంత అద్భుతంగా చేసి ఉంటే ఈ ప్రపంచంలో ఇంత బాధ ఎందుకుంది? మనం ఇక్కడ బ్రతకడానికి ఇతరుల కరుణ మీద ఎందుకు ఆధారపడాలి?
అయితే సృష్టికర్త మనల్ని ఇంత అద్భుతంగా చేసుంటే
<laughs> Why? Why there is so much suffering in the world?
ఈ ప్రపంచంలో ఇంత బాధ ఎందుకుంది? మనం ఇక్కడ బతకడానికి ఇతరుల దయ, సహృదయత మీద ఎందుకు ఆధారపడాలి? ఇది ఎలా అంటే, ఓసారి ఇలా జరిగింది. ఓ చిన్న పిల్లాడు పది డాలర్ల నోటుతో ఇంటికొచ్చాడు. ఏంట్లోక్, ఒహాయోలో ఓ చిన్న పిల్లాడు పది డాలర్ల నోటుతో ఇంటికొచ్చాడు. వాళ్ళమ్మ ఆ పిల్లాడు దొరికింది అన్నాడు. వాళ్ళ అమ్మ, లూక్, అది నీకు నిజంగా దొరికిందా, నిజమేనా అని అడిగింది. ఆ పిల్లాడు, అవునమ్మా, దానికోసం వెతుకుతున్న వ్యక్తిని కూడా చూశాను అన్నాడు. ఇంత బాధ ఎందుకు? ఇది పరిపూర్ణమైన సృష్టి అయినప్పుడు. ఇది ఎంత పరిపూర్ణమైందంటే మీరెలా ఉండాలనుకుంటే అలా ఉండే అవకాశాన్నిస్తుంది.
Gives you the opportunity
ఒకవేళ సృష్టి మీరెలా ఉండాలనుకుంటున్నారో అలా ఉండేందుకు కావలసిన అవకాశాన్ని ఇవ్వకపోయుంటే అప్పుడు ఏ అవకాశాలు ఉండేవి కావు కదా.
Creation had not given you to be what you wish to be,
అప్పుడు ముక్తి అనేదే ఉండేది కాదు.
then there would be no such thing as liberation.
మరి బంధాన్ని సృష్టించి ఆ తర్వాత ముక్తి ఎందుకు?
So why create a bondage and then liberation? Be liberated,
మనమంతా ముక్తి పొందే ఉండొచ్చు కదా. అప్పుడు సృష్టి ఉండేది కాదు.
then there will be no creation.
సృష్టి ఉంది కాబట్టే
Only because there is creation. Now the that
దాన్ని దాటి వెళ్లే అవకాశం ఉంది. ఇప్పుడు జంతు ప్రవృత్తిలో ఇంకా me చుట్టూ మీరు చూసే ఇతర జీవుల్లో ప్రతి జీవిలో
animal nature and in other forms of life, you see around
గొప్ప సంభావ్యతలేవీ ఉండవు. వాటికున్నది కేవలం జీవించటం, సంతానోత్పత్తి చేయడం, జీవితాన్ని కొనసాగించడం, ఇంకా ఓ రోజు చనిపోవడం మాత్రమే.
Possibility is just to survive, procreate, carry on with life and die one day.
సంభావ్యతలు పెద్దగా లేవు కాబట్టి బాధ కూడా అంతగా ఉండదు.
Because there is not much there is not much misery either.
ఈ భూమ్మీది ఇతర జీవులు మనుషులంతగా బాధపడటం మీరు చూడరు.
You don't see other creatures of the planet
వాటి బాధ కేవలం శారీరకమైంది.
Their suffering is purely
వాటికి శారీరకంగా హాని జరిగినప్పుడు నొప్పికి గురవుతాయి.
harm, they're in pain.
నొప్పి విషయంలో కూడా మనిషికి తెలిసినంత బాధ వాటికి తెలియదు.
Even in pain, they do not know the suffering that a human being knows. Human being knows this suffering not because creation gave this
మనిషికి ఇంతటి బాధ తెలియడానికి కారణం సృష్టి ఆ బాధను మీకు ఇవ్వడం వల్ల కాదు. సృష్టి మీకు స్వేచ్ఛనిచ్చింది.
creation just gave you freedom
మిమ్మల్ని మీకు ఎలా కావాలంటే అలా చేసుకునే స్వేచ్ఛనిచ్చింది.
do whatever you
మిమ్మల్ని మీరు బాధగా చేసుకుంటున్నారు, లేదా ప్రపంచంలో ఎక్కువ మంది తమని తాము బాధగా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు.
You're making suffering out of yourself, or a large population of the world has decided to make suffering out of
అది వాళ్ల ఎంపిక.
choice. Physical realities sometimes sometimes
భౌతిక వాస్తవికతలు కొన్నిసార్లు సౌఖ్యంగా ఉంటాయి, కొన్నిసార్లు సౌఖ్యంగా ఉండవు. అలానే ఉంటాయి.
so.
మనకు కావలసిన సౌఖ్యాన్ని సృష్టించుకోవడానికి అవసరమైన తెలివితేటలు మనకివ్వబడ్డాయి.
We have been given the necessary intelligence to create the necessary comfort for ourselves.
ఆ సౌఖ్యాన్ని సృష్టించడం సమస్యే కాదు.
That's not an issue.
ఒకరితో ఒకరికి సమస్యలు లేకపోతే ప్రపంచంలోని జనాభా అందరికీ కావలసిన సౌఖ్యాన్ని సృష్టించటం ఓ సమస్యే కాదు.
We have no problems with each other. Creating comfort for all the population in the world is not a problem. Not at all a big problem.
అది నిజానికి అసలు పెద్ద సమస్యే కాదు. కేవలం మనకు అంతర్గత సమస్యలు ఉండడం వల్లే, కేవలం ఈ స్వేచ్ఛ ఒక వరంగా ఉండాల్సిన ఈ స్వేచ్ఛ మానవాళికి శాపంగా మారడం వల్లే.
Simply because we have enough problems, simply because this freedom, which should have been a benediction, has become a curse upon humanity. Right now, what human beings are suffering is not their bondage, they're suffering their freedom.
ప్రస్తుతం మానవుల బాధ వారి బంధనం వల్ల కాదు, మానవుల బాధ వారి స్వేచ్ఛ వల్ల. మీ బాధ మీ బంధనం వల్ల అయితే అది పర్వాలేదు.
If you suffer your bondage, it's all right. But if you suffer your freedom, it's tragedy.
కానీ మీ స్వేచ్ఛ వల్ల మీకు బాధ కలుగుతుంటే అదొక విషాదం. ప్రస్తుతం మనుషులు దురదృష్టవశాత్తు వారి స్వేచ్ఛ వల్ల బాధపడుతున్నారు.
Beings are unfortunately
ఈ క్షణం మిమ్మల్ని మీరు ఎలాగైనా మలుచుకోవచ్చు, మిమ్మల్ని మీరు ఆహ్లాదంగా చేసుకోవచ్చు, మిమ్మల్ని మీరు బాధగా చేసుకోవచ్చు.
yourself. Yourself, you can make suffering yourself.
ఏం చేయగలం?
Fifty percent or ninety percent of people have chosen suffering out of themselves.
యాభై శాతం మంది లేదా తొంభై శాతం మంది తమని తాము బాధగా చేసుకోవాలని నిర్ణయించుకుంటే ఏం చేస్తాం? అది సృష్టి తప్పు కాదు.
That's not creation's fault.
సృష్టి మీకు స్వేచ్ఛనిచ్చిందంతే, మీరు దాన్ని దాటి వెళ్ళగలిగేలా.
So that you could go beyond.
ఓసారి మీరు మనిషిగా వచ్చాక మీరిక బందీ కాదు.
Become a human, you're not trapped anymore.
ఇతర జీవులు వాటి ప్రవృత్తుల్లో బందీ అయి ఉంటాయి.
Other creatures are trapped in their own instincts.
అంతకుమించి అవి ఆలోచించలేవు.
Beyond that, they you have instincts for survival, but still you have the possibility of instincts.
మీకు మనుగడ ప్రవృత్తులున్నాయి, అయినా కానీ ఈ ప్రవృత్తులను దాటి వెళ్లే అవకాశం మీకుంది.
If you don't choose to go beyond,
మీరు దాటి వెళ్ళడానికి ఎంచుకోలేదంటే దానర్థం ఇంకా తగినంత బాధ మిమ్మల్ని తాకలేదని. ఎందుకంటే ప్రపంచంలో ఇదొక దురదృష్టం.
It's world,
అదేమిటంటే చాలా తక్కువ మందే తమ తెలివి కారణంగా దీన్ని దాటుతారు.
very few people transcend out of their intelligence. Most people have to be thrashed by life, only then they will transcend.
చాలామంది జీవితం చేతిలో దెబ్బలు తినాలి, అప్పుడే వాళ్ళు దాటుతారు.
Only then they will beyond, otherwise, no.
అప్పుడే వాళ్ళు దాన్ని దాటి వెళ్లాలని ఆలోచిస్తారు. లేకపోతే లేదు. లూక్, నీకిది తెలుసో లేదో, నువ్వు చిన్న వయసులోనే వచ్చావు.
I don't know if you're aware of this, Luke.
కానీ ఇండియాలో
If you <laughs> if you tell somebody that
నువ్వెవరికైనా నేను ఆశ్రమంలో ఉంటున్నా అని చెప్తే వాళ్ళు ఎందుకు, నీకేం కీడు జరిగింది, నీ జీవితానికి ఏమైంది అంటారు.
I'm living in an ashram, ask you, why, what what went wrong, what happened to your life?
వాళ్ళు జీవితంలో ఏదైనా కీడు జరిగిన తర్వాతే ఆశ్రమానికి వెళ్తారని అనుకుంటారు.
So they believe only until something really goes wrong, you'll go to the ashram, okay? Because most people's intelligence is such, because they kept their brains in cold storage,
చాలామంది తెలివితేటలు అలా ఉంటాయి. వాళ్ళు తమ మెదడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు.
they think they're going to use it in <laughs> So,
దాన్ని భవిష్యత్తులో వాడదామనుకుంటారు. కాబట్టి వాళ్ళ జీవితంలో ఏదైనా కీడు జరిగినప్పుడు మాత్రమే వాళ్ళు అతీతమైన దానికోసం అన్వేషణ చేస్తారు.
they only beyond something really goes wrong to their life. Till then,
అప్పటిదాకా ఏదైనా నిజంగా అనుకోనట్టు జరిగినా కూడా వాళ్ళు కేవలం మంచి జీవితం కోసం ప్రార్థిస్తారు వచ్చే జన్మలో.
goes wrong, they will only pray for a better life next time.
సరే,
No, you don't have to depend on anybody's compassion or understanding.
మీరెవరి దయ లేదా సహృదయత మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచం మొత్తం మీ దయ, me సహృదయతల గొడుగు కింద బతకగలదు.
The whole world can live under the umbrella of your your understanding.
మీరు ఆ విధంగా నిలబడ్డాన్ని చూడాలనుకుంటున్నా ప్రపంచం మీ దయ, మీ సహృదయత కింద బతికేలా, అంతేకాని మీరు ఇతరుల దయ సహృదయతల కింద బతికేలా కాదు.
I would like to see that you stand up The world lives under your compassion and understanding. You don't live compassion and understanding. If you have any that's how, that's how you should live, isn't it?
మీకు ఏమాత్రం ఆత్మాభిమానం ఉన్నా మీరు బతకాల్సింది ఆ విధంగానే. అవునా? అవునా కదా?